హలో పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి భోజనాలు ఏం చేస్తున్నారు అనుకున్నా? ఏం లేదండి, చిన్న గెట్ టుగెదర్ పార్టీ టైప్ అనమాట. గెట్ టుగెదర్ అంటే నార్మల్గా మనం బాయ్స్, గర్ల్స్ అలా అనుకుంటాం కదా, స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ అని. ఇక్కడ ఏంటంటే మొత్తం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ, అత్తయ్య సైడ్ వాళ్ళు, మామయ్య సైడ్ వాళ్ళు, ఇలా అందరూ అనమాట రిలేటివ్స్. వీళ్ళందరూ వచ్చేసి అయితే మా మామయ్య వాళ్ళ సైడ్ ఇక్కడ కూర్చున్నారు కదా, అక్క వాళ్ళ పిల్లలు, అన్న వాళ్ళ పిల్లలు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, ఇట్లా చాలామంది అయితే వచ్చేసారు. మా అన్నయ్య అనమాట, ఈయన మా అత్తయ్య వాళ్ళ సైడు బుడ్డు, ఇది ఆద్య దీని పేరు, ఇది మా కుటుంబ ఫ్రెండ్, మా చెల్లి శ్రావణి, ఇలా అక్క అందరూ అనమాట. చిన్న డెకరేషన్ అయితే చేసాము. మా బుడ్డోడు పుట్టాక ఫస్ట్ గెట్ టుగెదర్ అనమాట. ఆఫ్టర్ వాడు యూఎస్ నుంచి వచ్చాక ఏదైనా పార్టీ అరేంజ్ చేయమని అంటే ఇదైతే చేసామన్నమాట. సో ఇట్లా అందరైతే మంచిగా భోజనం చేస్తున్నారు కదా, బాగున్నారు కదా అని వీడియో తీసాను, చిన్న వ్లాగ్. ఇక మా పిన్ని వాళ్ళు జోక్స్ చేస్తున్నారు. మేమైతే బిర్యానీలో వంకాయ కుర్మా చెప్పిన అంట, మా అత్త మా పిన్ని అంటుంది మా అత్తయ్య ఒకటే వంకాయ పెట్టిందంట, నేను ఇంకో రెండు వంకాయలు ఇచ్చేసాలే పిన్ని అని చెప్తుంది. ఇలా కామెడీ ఉంటుంది కదా, ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నప్పుడు ఫన్నీగా జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ అందరూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే సర్వ్ చేస్తున్నారు ఇటు సైడ్కి, ఇట్లా క్యాటరింగ్ ఇచ్చేసామన్నమాట మేము. మా ఇల్లు అయితే సరిపోతుంది, ఒక ఫిఫ్ ఒక వంద మంది దాకా వచ్చినా కూడా ఈజీగా సెట్ అయిపోతుంది అందరూ. ఇంకా లోపల కూర్చున్నట్టు లోపల మా వదిన పిల్లలు అందరు కూర్చున్నారు చూడండి. మా చిన్న వదిన అనమాట, ఇట్లా లోపల కూర్చొని పిల్లలకు పెడుతుంది. మా అమ్మ, మా బుడ్డోడు అందరూ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజైతే. మొత్తం ఫంక్షన్ హడావిడి అదే సరిపోయింది. అంటే ఫంక్షన్ కాదు కదా, జస్ట్ గెట్ టుగెదర్ టైప్ అనుకున్నాము. అండ్ మా బుడ్డోడు పుట్టాక వన్ ఇయర్ కాలేదు, బట్ వన్ ఇయర్ బర్త్డే కల్లా మళ్ళీ యూఎస్ పోతాడా అని కేక్ కటింగ్కి అయితే పిలిచాము. మా అత్తయ్య రూమ్లో నుంచి వస్తున్నారు. ఇక చిన్న డెకరేషన్ అయితే చేసి కేక్ కట్ చేద్దామని ఉన్నాము. సో ఆ కేక్ కట్ చేసే ముందు అందరం భోజనాలు అయితే చేసేస్తున్నాము. మా బుడ్డోడికి అయితే వదిన తినిపిస్తుంది, క్యాండీ గాడు, మా కుట్టోడి ఫ్రెండ్, అందరూ అందరూ మా పాప ఫ్రెండ్సే అనమాట. అందరూ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇలా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. అందరు భోజనాలు అయిపోయిన తర్వాత ఇలా అయితే కేక్ కట్ చేసాము. ఇలా అందరు ముందు కూర్చొని ఆ చిన్న కేక్ అయితే బుడ్డోడితో కట్ చేపించాము. నేను అంతగా వీడియోస్ తీయలేదు, చేసిన వీడియోలో అయితే ఇది ఉందన్నమాట. ఇట్లా డ్రాగన్ కేక్ అయితే చేసాము. ఆఫ్టర్ బిఫోర్ మేము భోజనాలు చేసాం కదా, భోజనాలు చేయకముందు కొన్ని రీల్స్ అయితే ఇలా చేసాము. నేనే అనమాట ఇది. ఇలా అందరం ఒక రూలో కూర్చోబెట్టుకొని అందరు డ్యాన్స్ చేయమంటే ఎక్కడోళ్ళు అక్కడ కూర్చొని జస్ట్ హ్యాండ్ మూమెంట్ ఏమంటే ఇట్లా ఇట్లా ఇస్తున్నారు అనమాట. బట్ చాలా అంటే చాలా బాగుంటాయి కదా ఇలాంటి వీడియోస్, మంచి మెమొరబుల్గా మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ ఆ ఏజ్ తిరిగి రాదు అంతే. సో మనం ఎప్పుడు టైం దొరికినా అందరూ ఉన్నప్పుడు మన మెమొరీస్ మనం క్రియేట్ చేసుకోవాలి అనమాట. ఎవరికి ఛాన్స్ ఇవ్వద్దు మెమొరీస్ లేకుండా, మెమొరీస్ అనేవి మంచిగా ఉండాలి. చూడండి ఎంత ఫన్నీగా ఒక్కొక్కరు యాక్ట్ చేస్తున్నారు కదా, అందరూ I love you చెప్తున్నారు వదిన అక్క వాళ్ళు, అయ్యో ఓకే అంట.
సో, ఇలా అయితే ఎవరికి నచ్చిన ఎక్స్‌ప్రెషన్ వాళ్ళైతే ఇచ్చేసారు. అందరిని అయితే ఒక ఎక్స్ ఒక వీడియో అయితే తీసేసాను. <laughs> అంటే కామెడీ ఉందో లేదో చెప్పేసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలా అందరూ మా పెద్దమ్మ వాళ్ళు అందరైతే కూర్చున్నాడు ఒక్క రూమ్‌లో. సో, బయట చూసారు కదా! బయట చాలామంది ఉన్నారు. లోపల కూడా మా అత్తయ్య వాళ్ళ అక్క అన్నమాట. ఇంకా అలా వదిన, మా మమ్మీ, మా పెద్దమ్మ, ఇలా సుమ వాళ్ళ మమ్మీ అన్న, మా శ్రావణి, ఇలా ఎవరికి తోచిన ఎక్స్‌ప్రెషన్ అయితే వాళ్ళు ఇచ్చేసారు. ఫైనల్లీ అయితే అందరం అయితే ఆ రోజైతే ఫుల్‌గా ఎంజాయ్ చేసాము. గెట్ టుగెదర్ టైప్‌లో అయితే. మీరు కూడా ఇలా అయితే అరేంజ్ చేసుకోండి. మనం ఉన్నంతలో పిల్ల అందరినీ పిలిచి ఒక దగ్గర ఉంటే ఇంత మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా రీల్స్ కూడా మేము చేసాం కానీ ఏం అప్లోడ్ చేయలేదు. ఇక ఏమేమి పెట్టామో చూపిస్తాము. పప్పు కూర, ఆలుగడ్డ కూర, ఇతను మా మరిది <laughs> అంటే సర్వ్ చేసిండు. ఆలుగడ్డ టమాటా పప్పు కూర పెట్టాము. అండ్ చిప్స్ అండ్ గోంగూర పచ్చడి. ఇవి మెయిన్లీ ఇంకా మా దాంట్లో అయితే నాన్ వెజ్ తినమాట, ఓన్లీ వెజ్. సో ఓన్లీ వెజ్లో మేము మోస్ట్లీ ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. ఇంకా గోంగూర పచ్చడి అయితే కంపల్సరీ చేసామన్నమాట. సో ఇవన్నీ అయితే మా వారైతే కూడా సర్వ్ చేస్తున్నాడు. ఇంకా అందరూ <laughs> ఇలా కొన్ని వీడియోస్ అయితే తీసాను అనమాట. అందరు ఫుడ్ తినేటప్పుడు సర్వ్ చేసుకున్న బజ్జీ ఇలా అన్నీ అయితే పెట్టేసాము. ఒక స్వీట్, బగారా రైస్. మా పిన్ని మా అక్క అంటున్నారు నేను ఎప్పుడు వండి పెడతానో అప్పుడు చేసి చెప్తుందంట టేస్ట్ బాగున్నాయా లేదా అని. ఎవడైతే ఏం చెప్పదంట. సో ఆ ఫైనల్ అయితే అందరూ అయితే బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్లో మా అత్తయ్య వాళ్ళతోటి ఇట్లా టైటానిక్ పోజ్ అయితే పెట్టించాను. Please subscribe.